సో ఇప్పుడు naga chaitanya Sobhita మ్యారేజ్కి సంబంధించి కూడా ఎన్ని స్పెక్యులేషన్స్ అంటే వీళ్ళిద్దరి వల్లే samantha కూడా విడాకులు తీసుకుని పోయింది, తను దూరం అవడానికి కూడా శోభితానే కారణం, ముందు నుంచి కూడా వీళ్ళకి రిలేషన్స్ ఉన్నాయి అనేది. సో రెండు రకాల వాదనలు, ఒకవైపు naga chaitanya గురించి మాట్లాడే వాళ్ళు సపోర్ట్ చేస్తూ, samantha గురించి మాట్లాడే వాళ్ళు సపోర్ట్ చేస్తూ, ఇదంతా ఓన్లీ వాళ్ళ ఫ్రీడమ్.
సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా they doing it for entertainment. ఆ ఇష్యూ అనేది కేవలం ముగ్గురికి సంబంధించింది, Chaitanya, Samantha and of course Sobhita గారు. You know బయట వాళ్ళు మాట్లాడితే అందరూ మాట్లాడతారు. పొద్దున్న లేస్తే మనం మాట్లాడకుండా ఏంటి చేసేది? కొంతమంది ఇండివిజువల్గా మాట్లాడచ్చు, కొంతమంది మీడియాలో మాట్లాడచ్చు, కొంతమంది ఇందాక చెప్పారు కదా వాడు స్వామి వాడేదో ఒక ప్రిడిక్షన్ ఇవ్వచ్చు, ఇలా రకరకాల ఉంటారు. అదంతా కూడా సోషల్ ఎంటర్టైన్మెంట్. డైరెక్ట్లీ ఎఫెక్ట్ అయ్యే పీపుల్ ఆ ముగ్గురే. ఆ ముగ్గురికి ఆ ముగ్గురు ఏమనుకుంటున్నారు మనకు తెలియనప్పుడు దాని మీద మీరు ఎంటర్టైన్మెంట్ కోసం చేయండి, అది అది ఎవరేం చేయరు, మనకు సంబంధం లేదు.
మనకు సంబంధం లేదు.
యా,
సో ఇప్పుడు nagarjuna గారు మీకు చాలా క్లోజ్, పెళ్ళికి పిలిచారనుకోండి వెళ్తారా?
నో, ఆ రోజు కూడా పిలవడు నన్ను ఎప్పుడు.
రారు అని అర్థమైపోయింది ముందు నుంచి.
యా, నాకు పెళ్ళిళ్ళకి వెళ్ళటం ఒక one of the biggest issues ఏంటంటే అందరితో నవ్వుతా మాట అటు ఏం చేస్తున్నారు ఈ మధ్యన, నాకు అలాంటి kind of a formal conversations అంటే నాకు చాలా చిరాకు పడుతుంది. అందుకని అలాంటి ఈవెంట్స్కి వెళ్ళను నేను ఎప్పుడు. నేను పెళ్ళిళ్ళకి, అదే చావులు కూడా వెళ్ళను నేను, సేమ్ పెళ్ళిళ్ళకి చావులకి రెండు ఒకటే నా దృష్టిలో. చావుల్లో కూడా అందరూ మాడిమోహం పెట్టుకుని ఎలా పోయారు ఏంటో అసలు ఇప్పుడు అనుకోలేదండి ఈ డైలాగులు అన్నీ అనాలి, సేమ్ స్టాండర్డ్ డైలాగ్స్ ఉంటాయి. అందుకని ఈ రెండు పెళ్ళిళ్ళకి చావులకి ఎప్పుడు నేను వెళ్ళను.
స్ట్రాంగ్ స్టేట్మెంట్ కదా,
సాంగ్ అంటే నాది నా ఫీలింగ్ అది. ఇప్పుడు చావు అంటే మీరు వేరే లోకం వెళ్ళిపోతున్నారు అనుకుందాం, పెళ్ళి కూడా మీరు వేరే లోకంలోకి వెళ్ళిపోతున్నారు.
రెండు ఒకటే అన్నారు మీరు. సో పెళ్ళి చావు రెండు ఒకటే అనడం అనేది అంత ఈజీ కాదు కదా.
ఈజీ ఈజీగా కష్టం కాదు కదా, అది నేను అనుకునే ట్రూత్ అది. పెళ్ళి అనేది మీ ఫ్రీడమ్ కోల్పోయి ఒక జైలుకి వెళ్తున్నారు. ఇక్కడ కూడా మీ లైఫ్ బతికే ఫ్రీడమ్ కోల్పోయి చచ్చారు. ఆ రెండింటికి సిమిలారిటీ ఉందనేది నా బిలీఫ్ అది.
సో ఇలా మాట్లాడడం బ్యాడ్ కావచ్చు, కాకుంటే రాము గారితో మాట్లాడవచ్చు. What if end stage Ramu గారు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం జరగాలి, ఎలా ఉంటే బాగుంటుందని?
సి ఎండ్ స్టేజ్ ఇప్పుడు నేను నా పనులు చేసుకునే, అంటే నేను ఎవరి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నేను చేయగలిగే, I mean నేను చేసుకోలేని రోజు వచ్చినప్పుడు, సి డెత్ అనేది వస్తుంది, డెత్ నేను ఏం చేయలేను.
అవును.
బతికుండి కూడా ఏం చేయను అనే రోజు వస్తే నేను చచ్చిపోతాను. ఎందుకంటే I want see what happens in the next after the death. Yeah,
ఎలా
I have my ways.
మీరే చచ్చిపోతాను అంటే?
Yeah, will tell I will see the most least painful death ఏంటనేది అది రీసెర్చ్ చేసి నాకు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర ఐడియాస్, అంతే. ఎందుకంటే you don't need living అనే పర్పస్ లేదు. If you if you are not able to do what you want to do, అప్పుడు బతకడం ఎందుకు అసలు? ఊరికనే చెట్టులాగా హాస్పిటల్ బెడ్ మీద ఉంటాం, అదే కదా point you know So if you are you if you are not enjoying your life, you you have no reason to live. Yeah.
ఇది ఇంకొక ఎక్స్ట్రీమ్ కదా, చాలా ఈజీగా పోవచ్చు, లేకుంటే ఇలాంటి పెయిన్ఫుల్ అనేది లేకుండా.
ఎక్స్ట్రీమ్ అని ఎక్స్ట్రీమ్ అనేది ఏమి ఉండదు. ఎవరి థాట్ వాళ్ళది ఉంటుంది. మీకు ఎక్స్ట్రీమ్ అయింది అనేది నాకు చాలా న్యాచురల్ అనుకోవచ్చు. Extreme is by definition is an one person's perspective another person, అంతే కదా. ఎక్స్ట్రీమ్ అంటే ఇప్పుడు మీ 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 దానికి ఉన్న దానికన్నా ఇంకా ఎక్కువ డీపర్ ఇన్స్ ఇంటెన్సిటీతో నమ్ముతూ ఉంటే అది ఎక్స్ట్రీమ్ అవుతుంది. ఇప్పుడు టెర్రరిస్ట్ ఉన్నాడు, ఎందుకు ఎక్స్ట్రీమ్ అని ఎందుకు అంటాం ఎక్స్ట్రీమిస్ట్ అని? వాడి కోపాన్ని అంత నిర్వహించబడుతున్నాడు, చంపేస్తున్నాడు, బాంబులు పెడుతున్నాడు. అది మీరు చేయరు. మీరైతే మా అయితే తిడతారు, మా అయితే కొడతారు, లేకపోతే మా అయితే అరుస్తారు. వాడు ఆ దానికి వెళ్తున్నాడు. ఇలాంటితో వర్కౌట్ అవ్వని వాడు నమ్ముతున్నాడు. కానీ ఎక్స్ట్రీమిస్ట్ ఎవడు? వాడు ఎక్స్ట్రీమిస్ట్ అనుకోడు కదా, వాడు అది నమ్ముతూనే చేస్తున్నాడు అది. యా.
సో పెయిన్లెస్గా ఉండాలి, ఈజీగా స్మూత్గా ఉండాలి అంటే రీసెర్చ్ చేస్తున్నారు.
యా యా యా
అందులో సూసైడ్ కూడా ఉందా?
సూసైడ్ సూసైడ్ అని కావాలి కదా, లేకపోతే మీరు ఇన్ఫ్లిక్టింగ్ ఆఫ్ పెయిన్లెస్ అనేది మీరు మీరు అనుకునే పర్పస్కి ఎంత సింప్లిస్టిక్గా ఎంత స్మూత్గా జరగాలని చూస్తారు. అది బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే any decision you are making, you want to make the effort lesser to get the maximum result. అప్పుడు డెత్ అనేది మీకు రిజల్ట్ కావాలి అనుకున్నప్పుడు డెత్లో ఒక పెయిన్ ఆస్పెక్ట్ అనేది ఎంతో కొంత ఉంటుంది. మేబీ ఆ ఎంతో కొంత దాన్ని రెడ్యూస్ చేయడానికి you will use your knowledge and your thinking. Yeah.
So ఎప్పుడు నేను ఆ లాస్ట్ స్టెప్ తీసుకోవాలి అనేది ఏ స్టేజ్లో డెసిషన్ అనేది ఉంటుంది?
నేను చెప్పాను కదా, when I can do, when I have to depend on somebody else, that is the last stage for me. Yeah, it is not about the age. ఇప్పుడు సపోజ్ నాకు ఇప్పుడు మీ స్టూడియోకి ఇంటర్వ్యూకి వచ్చాను, ఇప్పుడు వెళ్ళి వెళ్తా వెళ్తా ఒక యాక్సిడెంట్ అయిపోయి నా కాళ్ళు పోయినాయి అనుకోండి for example, so I might do it now only. లేదా నాకు ఎయిటీ ఇయర్స్ నైంటీ ఇయర్స్ వచ్చినా కూడా నేను ఇంకా చేయగలుగుతున్నాను అంటే I might not do it. So the point is not about the age, it's about your fallibility.
So మనం డొనేషన్స్ వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి సడన్ డెత్ ఏదైనా వచ్చింది అనుకున్నప్పుడు నా హార్ట్ డొనేట్ చేయండి, లేకపోతే నా ఐస్ డొనేట్ చేయండి, నా కిడ్నీస్ డొనేట్ చేయండి, ఇలాంటి జీవన్ దాన్ అనే కాన్సెప్ట్ వచ్చింది కదా.
Yeah,
చనిపోయిన తర్వాత కూడా నలుగురిలో బతికుండొచ్చు, ఈ లోకాన్ని చూడొచ్చు అనే కాన్సెప్ట్ రాము గారికి అనిపించింది.
నేను చేయను. నేను ఎందుకు చేయనంటే ఇప్పుడు see, there's nothing in life which is uncertain, which is certain.
మనది అయిపోయింది కదా, మన బాడీయే కదా. ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ బర్త్ ఉందనుకోండి,
హ్మ్.
నెక్స్ట్ బర్త్లో ఇప్పుడు పుట్టుగుడ్డోళ్ళందరూ ఎవరైతే గుడ్డిగా పుడతారో వాళ్ళందరూ లాస్ట్ బర్త్లో డొనేషన్ ఇచ్చారేమో అని నాకు ఒక అనుమానం. అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ ఇచ్చావు కదా, ఇప్పుడు అయితే నెక్స్ట్ నెక్స్ట్ బర్త్ నువ్వు నీ నీ కళ్ళు లేని కూడా పుడతావు అని చెప్పారు అనుకోండి, అరే అమ్మా అని నేను డిసప్పాయింట్ అవుతాను కదా. అందుకని అలాంటి ఛాన్స్. ఇంకోటి ఏంటి, I'm not an altruist, I don't live for others. నేను నా కోసమే బతుకుతా, అన్నీ నేనే తీసుకెళ్ళిపోతాను. యా,
కాకుంటే ఇ- ఇప్పుడు కళ్ళని దానం చేయమన్నప్పుడు వచ్చినటువంటి ఒక యాడ్ అనేది ఉంది. నెక్స్ట్ జన్మలో మీ కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూడొచ్చు, ఈ అందమైన ప్రపంచాన్ని చూడొచ్చు అనేది.
సి సి కళ్ళు అనేది it's it's a device.
Hmm.
The only thing which perceives everything is the brain.
హ్మ్.
బ్రెయిన్లో కూడా ఉన్న కాంప్లెక్స్ బ్రెయిన్ మ్యాటర్ కాదు కదా. There is brain అనేది యాక్చువల్లీ ఒక ఎగ్జాక్ట్లీ మీరు క- మీ కళ్ళు రిజిస్టర్ చేస్తున్నాయి, దాన్ని బ్రెయిన్ పర్సీవ్ చేస్తుంది.
హ్మ్.
Every kind of a sense you have, whether it is your hearing or whether it's your touch or your vision, all of them are functions of the brain, of the mind, which is a thought. And thought doesn't have form.
హ్మ్.
So ఆ థాట్ అనేది మనకి ఇప్పటివరకు తెలియదు అదేంటో అసలు. Exactly what why why does a bunch of thoughts and feelings should have a human body అనేది నా one of the biggest questions నాకు.
హ్మ్.
సో అప్పుడు అది దా- అది దానికి లేనప్పుడు, మనకు అంత అన్సర్టన్ అయినప్పుడు, ఉన్నవన్నీ ఎందుకో ఎందుకో మంచిదని తీసుకెళ్ళిపోవడం బెటర్ నాతోనే.
హ్మ్. హ్మ్.
అందుకని నేను డొనేట్ చేయను. Yeah,
then what about డబ్బు? ఇప్పటిదాకా సంపాదించిన డబ్బుని ఏం చేస్తారు మరి? అది మీతో రాదు.
see, no no of course, see, whatever might not have any value, నేను కూడా తీసుకెళ్ళాను కదా.
అవును, తీసుకెళ్ళలేరు.
నా నా బాడీ అంటే నేనేంటి మా అయితే నేను ఒక విల్లో రాసి ఇక్కడ డొనేట్ చేయండి అని అలాంటివి చెప్పొచ్చు. అదే నేను డబ్బు కూడా చేయొచ్చు.
హ్మ్.
అది చేయకపోయినప్పుడు they will send me as it is.
హ్మ్.
But money and this, మీరు పోయినా మీరు చెప్పకపోయినా సరే, it will rightfully go to whatever the legal aspect of the hair hair hereditary laws ఏదైతే ఉన్నాయో దానికి వెళ్తుంది.
హ్మ్.
So they I I'm not in control of that.